ఆధిపత్య పోరుతూ ప్రకాశం జిల్లా మార్కాపురంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాలకు బ్రేక్ పడిందని సామాజిక మాధ్యమాల్లో వస్తున్న వార్తలను ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి ఖండించారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి బ్రహ్మోత్సవాలు అంకురార్పణలో కంకణాల విషయంలో శాశ్వత వంశపారపర్య యాజ్ఞికుల అర్చకులు మధ్య వివాదం తలెత్తింది. స్వార్థ విభేదాల కారణంగా బ్రహ్మోత్సవాల మొదటి ఘట్టం అంకురార్పణ కార్యక్రమం ఆలస్యంగా జరిగింది. అర్చకులు ఈవో శ్రీనివాసరెడ్డి మాటను సైతం లెక్క చేయకుండా అంకురార్పణ కార్యక్రమంను కొంత సమయం మేర ఆపివేశారు. ఈ విషయం తెలుసుకున్న శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి స్థానిక కమిటీని మొబైల్ ద్వారా పలు ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడా అవాంఛనీయ ఘటన లేకుండా శాంతియుతంగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి పూజా కైంకర్యాల జరిగే విధంగా ఏర్పాటు చేయడంతో యథావిధిగా పూజా కైంకర్యాలు జరగడంతో స్థానిక ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి పూజా క్రతువులు ఏ విధంగా ప్రతి సంవత్సరం నిర్వహిస్తారో ఆ విధంగానే నిర్వహించాలని, ఎక్కడ ఆటంకాలు లేకుండా ప్రజలకు స్వామివారి దర్శన భాగ్యం కలిగే విధంగా పూజా కైంకర్యాలు శాస్త్రోక్తంగా నిర్వహించాలని శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశించారు. వారి ఆదేశాల మేరకు ఆలయ అర్చకులు, వేద పారాయణం పురోహితులు అందరూ ఏకమై స్వామివారి పూజా కైంకర్యాలను సజావుగా నిర్వహించారు.